విశాఖపట్నంలో ఈ vision Visakha Visakha document release చేయటం ఏదైనా కొంచెమైనా సిగ్గుంటే ఆయన నిజంగా ఆలోచించాలి. ఇప్పటికే విశాఖపట్నం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో, దానికి ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా విశాఖ నుంచి ఆ పార్టీ అప్పుడు గౌరవ అధ్యక్షురాలు ఎవరైతే వైఎస్ విజయమ్మ ఉన్నారో వైఎస్ విజయమ్మని విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయించారు. మరి మీ అందరూ కూడా తెలుసు ఆ రోజు తీర్పు ఎలా వచ్చిందో. వైఎస్ విజయమ్మని ఘోరంగా, అంటే భారీ మెజారిటీతో, దాదాపు రెండు లక్షలకు పైగా మెజారిటీతోటి మన బీజేపీ నుంచి హరిబాబు గారు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తే ఆయన ఒక ఘన విజయం సాధించారు విజయమ్మ గారి మీద. అంటే విశాఖపట్నం ప్రజలు ఎలాంటి వ్యక్తులను కోరుకుంటున్నారు, ఎలాంటి పార్టీని కోరుకుంటున్నారు, ఎలాంటి అభ్యర్థులను కోరుకుంటున్నారు అనేది ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ విజయమ్మ ఎన్నికల ద్వారానే ఈ ప్రజలు స్పష్టంగా చెప్పారు. అంటే తనకి ఓడిపోయిన అనుభవం ఉంది, ఆయనకి. నాకు ఇంకా అనుభవం లేదు. ఆల్రెడీ ఆయన నైంటీ సిక్స్ ఎంపీ ఓడిపోయాడు, నైంటీ ఎయిట్ ఎంపీ ఓడిపోయాడు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఓడిపోయాడు. కాబట్టి ఆయనకు ఓడిపోయిన అనుభవం తెలుసు. నాకైతే ఇంకా అటువంటి అనుభవం లేదు.